నమస్తే, welcome to our channel. ఉమ్మడి Andhra Pradesh నుంచి Telangana వేరే రాష్ట్రంగా విడిపోయిన తర్వాత దాదాపు అన్ని సమస్యల్ని కూడా పరిష్కరించుకుందని చెప్పుకోవచ్చు. అయితే Telangana విడిపోయిన తర్వాత ఏవైతే Telangana కి సంబంధించినటువంటి కులాలు ఉన్నాయో వాటిలో బీసీల్లో ఉండేటటువంటి ఇరవై ఆరు కులాలని అక్కడి నుంచి తొలగించి ఓసీ కులాల్లో చేర్చాలని నిర్ణయం తీసుకుంది. అయితే ప్రస్తుతం దాదాపు పది దశాబ్దాల నుంచి ఈ ఇరవై ఆరు కులాలకు సంబంధించిన వాళ్ళు దీని మీద పోరాడుతున్నారని చెప్పుకోవచ్చు. ఏదైతే జేఏసీగా ఏర్పడి వీళ్ళందరూ కూడా ప్రస్తుతం దీని మీద పోరాడుతున్నారు. అయితే గతంలో ఉండేటటువంటి ప్రభుత్వాలు అన్నీ కూడా ఈ ఏవైతే తొలగించినటువంటి కులాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మళ్ళీ బీసీల్లో చేరుస్తామని ఎన్నికల్లో హామీలు ఇచ్చినప్పటికీ కూడా ఎవరు కూడా దాని మీద కనీసం దృష్టి పెట్టలేదు అని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం మళ్ళీ ఇప్పుడు ఉండేటటువంటి గవర్నమెంట్ దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఏదైతే బహిరంగ సభకి వీళ్ళందరినీ కూడా పిలవడం జరిగింది. మరి నిజంగా దశాబ్దం కాలం పాటుగా జేఏసీ వాళ్ళందరూ కూడా ఈ ఇరవై ఆరు కులాలకు సంబంధించిన వాళ్ళు జేఏసీగా ఏర్పడి పోరాడుతున్నప్పటికీ ఎందుకని ఈ పరి ఈ సమస్యకి పరిష్కారం దొరకలేదు, ఎందుకని గవర్నమెంట్లు దాని మీద దృష్టి పెట్టట్లేదు, ప్రస్తుతం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో వీళ్ళందరూ ఏం చేయబోతున్నారు, ఇవన్నీ కూడా మాట్లాడదాం. ఇవన్నీ మాట్లాడడం కోసం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జేఏసీ ప్రతినిధి బొడ్డేపల్లి శ్రీరామ్మూర్తి గారు. సో ఒకసారి ఆయనతో మాట్లాడదాం, అసలు ఈ దశాబ్ద కాలం పాటుగా పోరాడుతున్నప్పటికీ ఎందుకని Telangana లో ఎలాంటి మార్పు రాలేదు వీళ్ళ విషయంలో అని. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
Telangana లో చూసుకున్నట్లయితే ఏదైతే మనకి ఉమ్మడి రాష్ట్రం నుంచి వేరు అయిన తర్వాత దాదాపు ఆల్మోస్ట్ అన్ని పరి సమస్యల్ని కూడా ఇప్పటికే సాల్వ్ చేసుకుందని చెప్పుకోవచ్చు. బట్ అసలు ఈ బీసీల నుంచి ఎందుకని ఇరవై ఆరు కులాలని తీసుకువెళ్ళి ఓసీల్లో కలపాలని నిర్ణయం తీసుకుంది?
ఇది కేవలం ఏంటంటే ఒక ప్రాంతీయ విభేదం, అంటే అలాంటి ఒక భావంతోనే, ప్రాంతీయ భావంతోనే ఈ యొక్క కులాల్ని వెలివేశారని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎన్నో సమస్యల మీద దృష్టి పెట్ట పెట్టాల్సిన ప్రభుత్వాలు కేవలం ఈ అణగారిన వర్గాలైనటువంటి, బడుగు వర్గాలైనటువంటి బీసీ కులాల మీద కన్నేసి, గద్ద కన్ను అంటారు కదా, అలా వేసి అన్యాయం చేశారు. అంటే ఇక్కడ కులాలు రాష్ట్రం విడిపోయినంత మాత్రాన కులాలు బాగుపడిపోతాయి, కులాలు అభివృద్ధి చెందుతాయి. బీసీ రిజర్వేషన్ అనేది ఏంటంటే ఆ కులాల యొక్క ఆర్థిక సామాజిక స్థితిగతులను బట్టి వాళ్ళకి ఒక రాజ్యాంగం ఇచ్చినట్టు హక్కు అది. ఆ హక్కు వాళ్ళు గత దశాబ్దాలుగా ప్రాంతాలకు అతీతంగా వాళ్ళు అనుభవిస్తూనే వస్తున్నారు. ఇవాళ చెప్పుకుంటే Telangana Andhra Pradesh విడిపోయిందని చెప్పుకున్నట్టయితే అప్పుడే ప్రభుత్వం Andhra Pradesh అంటే ఉమ్మడి మద్రాసు ఉన్నప్పుడు కూడా ఆ అక్కడ కూడా ఈ కులాల రిజర్వేషన్ పొందే. అలాగని మద్రాసు వేరే అయిపోయిన తర్వాత ఆంధ్ర ఏర్పాటు అయిన తర్వాత కులాలను ఏమో అక్కడ తీసేయలేదు, ఇక్కడ కూడా తీసేయలేదు, అది కంటిన్యూ అవుతున్నాను. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఈ గవర్నమెంట్ వచ్చేంటంటే కేవలం ఒక అంటే ఒక నిర్దాక్షిణ్యంగా ఇలాంటి బడుగు వర్గాలకు పొట్టన కొట్టడం అనేది చాలా బాధాకరం. ఇది అంటే ఒక ఒక కమిషన్ లేదు, ఎటువంటి దానికి ఒక శాస్త్రీయ పద్ధతిలో ఒక ఏ ఎటువంటి సర్వే చేపట్టలేదు, ఏదీ లేకుండా ఇవి ఆంధ్ర కులాలని చెప్పేసి పక్కన పెట్టేసేసి లిస్టులోంచి తొలగించడం అనేది అప్పటికప్పుడు ఏదో కాయ కష్టం చేసుకొని కార్మికులుగా, శ్రామికులుగా, పెయింటర్లుగా, సెక్యూరిటీ గార్డులుగా, హోటల్లో పని వాళ్ళగా పనిచేసినటువంటి ఈ కులాలకు సంబంధించిన వ్యక్తులు, వాటి కుటుంబాలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ విద్యా అవకాశాలు లేక, ఉపాధి అవకాశాలు లేక ఈ గత పదేళ్ళుగా ఎంత అన్యాయం అయిపోయారు. వీటన్నిటికీ కారణం ఈ పెద్దలు, ఈ ప్రజాప్రతినిధులు ఎంతవరకు దాన్ని న్యాయం చేయగలరు? ఇప్పుడు మళ్ళీ ఈ లాస్ని ఎవరు కవర్ చేయగలరు? ఈ నష్టాన్ని ఎవరు పూడ్చగలరు? ఈ అన్యాయం అయిపోయినట్టు ఈ పిల్లల యొక్క భవిష్యత్తుని ఎవరు బాగు చేయగలరు? ఇది ఒక్కటిసారి ఆలోచన చేయాలి. ఇవాళ ఏంటంటే కమిషన్ను తీసుకొచ్చారు. కమిషన్ మళ్ళీ బహిరంగ విచారణ అన్నారు. బహిరంగ విచారణలో ఈ ప్రభుత్వం ఏ రకమైన చర్యలు తీసుకుంటుంది? బహిరంగ విచారణ అంటే మీరు కావాలంటే అక్కడ గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోవాలంటే వాళ్ళ యొక్క బస్తీల్లోకి వెళ్ళి వాళ్ళ యొక్క బ్రతుకులు చూసి, వాళ్ళకు చేసే పనులు చూసి, వాళ్ళ జీవన విధానం చూసి మీరు నిర్ణయాలు తీసుకోవచ్చు. అలాంటి కార్యక్రమాన్ని చేపట్టాలి. లేదంటే ఇవాళ ఏంటి వా వాళ్ళు వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తారు, వాళ్ళ ఆధార్ కార్డులో వాళ్ళ నేటివిటీ, ఎక్కడెక్కడ ఉన్నారు ఏంటి, వాళ్ళ వివరాలన్నీ ఇస్తారు. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడులో ఎలాంటి బహిరంగ విచారణ చేపట్టారు. ఆ విచారణలో మేము ఈ కులాలకు సంబంధించిన వ్యక్తులు చాలామంది వాళ్ళ యొక్క వివరాలు అందజేయడం జరిగింది.
సో అప్పుడు గవర్నమెంట్ మరి ఎలాంటి నిర్ణయం తీసుకుందంటారు?
అప్పుడు గవర్నమెంట్ కూడా ఏంటంటే ఇది మధ్యలో మేము ఏంటంటే గవర్నమెంట్తో పోరాటం చేస్తూ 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 మాకు న్యాయం జరగకపోతే న్యాయస్థానం మెట్లెక్కాల్సి వచ్చింది. సో
రైట్ సార్, మీరు న్యాయస్థానం మెట్లు ఎక్కారు అంటున్నారు, కానీ దాదాపు మనం చూసుకున్నట్లయితే దశాబ్దం కాలం పాటు మీరు యుద్ధం చేస్తున్నాము అక్కడ ఉండేటటువంటి గవర్నమెంట్తో మీ హక్కుల కోసం అంటున్నారు. బట్ ఏ రోజు కూడా పెద్ద మొత్తంలో రాష్ట్రం మొత్తం ఉలిక్కి పడే విధంగా ఏ రోజు కూడా ఈ జేఏసీ అన్న నేమ్ కానివ్వండి, లేకపోతే ఈ ధర్నాలు కానివ్వండి, ఎక్కడ కూడా తెర మీదకి వచ్చినటువంటి పరిస్థితి లేదు.
దీనికి కారణం దీనికి కారణం ఏంటంటే యుద్ధాలు చేసేంత, ధర్నాలు చేసేంత సత్తా ఉన్న కులాలు అయితే కావమ్మ ఇవి.
ఎందుకని అంత సైలెంట్ గా ఉన్నారు అసలు?
ఎందుకంటే ఈ కులాలకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ Andhra Pradesh ప్రాంతం నుంచి వదిలి వచ్చి దశాబ్దాల కిందట పొట్ట చేత పట్టుకొని బ్రతుకు తెరువు కోసం వచ్చారు వీళ్ళంతా. సో బ్రతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళు ఒకరోజు పని వదిలేసి వస్తే రేపు గంజి తాగడం ఎట్లా అని ఆలోచించే కులాలు ఇవన్నీ. అలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న కులాలు వాళ్ళ ధర్నాలు చేసేసి, యుద్ధాలు చేసేసి, ఏదో ఒక తగలబెట్టేసి మిగతా కులాలలాగా ఇదేమి అట్లా చేసేంత సత్తా ఉన్న కులాలు కావు. ఇది ఇది ప్రత్యేకంగా ప్రభుత్వాలు గమనించాలి. అంటే ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న కులాలకి ఇంత అన్యాయం చేశామని చెప్పేసి మీరు సిగ్గు సిగ్గుచేటు తల ఉంచుకోవాలని చెప్తున్నాను నేను ఈ వేదిక ద్వారా. అయితే ఏంటంటే దశాబ్ద కాలంగా మేము సామరస్యంతో, ఎందుకంటే చాలా సున్నితమైన విషయం ఇది. తర్వాత ఏంటంటే తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజలు కానీ, ప్రజానీకం కానీ, ఇటు ప్రతినిధులు కానీ, రాజకీయ పార్టీలు కానీ దే భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా అగ్ర కులాలని బీసీ కులాలుగా గుర్తించి వాళ్ళకి న్యాయం చేయాలని పోరాటాలు వచ్చాయి తప్ప, బీసీలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి సడన్గా రాత్రికి రాత్రి అగ్ర కులాలు చేసేసేసి మీరు ఓసీసీ అని పెట్టడం అనేది ఈ భారతదేశ చరిత్ర అయితే ఎక్కడా జరగలేదు ఇది.
అవును అవును, మనం గతంలో కూడా చూసుకున్నట్లయితే చాలా స్టేట్లు బైఫర్గేషన్ జరిగినప్పుడు ఏ స్టేట్లో కూడా ఏ రాష్ట్రంలో కూడా మీరు చెప్పిన విధంగా ఈ బీసీ కులాల్లో ఉన్న వాళ్ళని తీసుకెళ్లి ఓసీల్లో చేర్చడం కానివ్వండి, లేదా ఆ కేటగిరీ నుంచి తొలగించడం కానివ్వండి, మనం ఏ రోజు ఎక్కడ చూడలేదు. Not only BC, ఏ కులాల మధ్య కూడా ఇలాంటి ప్రాబ్లం రాలేదు.
yes, అవును.
కేవలం Telangana లోనే ఎందుకని ప్రాబ్లం తలెత్తిందా అంటారు?
అంటే ప్రాంతీయ భేదం అంతే, ప్రాంతీయ భేదం. వాళ్ళు ఏంటంటే అంటే ఒక న్యాయంగా ఆలోచన చేయలేదు ప్రభుత్వం. ఇక్కడ క్లియర్గా తెలిసిపోతుంది, న్యాయంగా ఆలోచన చేయలేదు.
ఓకే
మనకి ఒక ఒక కాన్స్టిట్యూషనల్ రైట్ ఇది. కాన్స్టిట్యూషనల్ రైట్ని రాత్రికి రాత్రి ఎలా వీళ్ళకి అన్యాయం చేస్తామని ఒక కనీస విజ్ఞత కూడా వాళ్ళకి లేదనే చెప్పాలి.
రైట్. సో ఉద్యమాలు చేసే మీరు ఇప్పుడు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దశాబ్ద కాలం నుంచి ఈ కేసు అంతా కూడా సుప్రీంకోర్టులో రన్ అవుతుందని చెప్పుకోవచ్చు. అసలు సుప్రీంకోర్టుని ఎందుకు ఆశ్రయించారు? ఏం న్యాయం కావాలని ఆశ్రయించారు?
అంటే మేము ఫస్ట్ హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టుకి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఈ పిల్లలంతా అకాడమిక్ లాస్ అయిపోతున్నారని చెప్పేసి పిల్లలు ఇండివిజువల్గా వాళ్ళు వెళ్ళారు. వాళ్ళకి న్యాయం చేసింది హైకోర్టు, వాళ్ళకి ఫేవరబుల్గా ఆర్డర్స్ వచ్చాయి. ఆ సంవత్సరం అంతా విద్యా అవకాశాలు వాళ్ళందరూ అందుకున్నారు. దాని తర్వాత సింగిల్ బెంచ్ దీనికి వచ్చినప్పుడు, జడ్జిమెంట్కి వచ్చినప్పుడు బయాస్ అంటే వన్ సైడ్ తీర్పులాగా రాష్ట్రాలు ఇలాంటి నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పేసి కేసు డిస్మిస్ చేశారు.
ఓకే.
సో హైకోర్టులో కింద కోర్టులో డిస్మిస్ చేస్తే మాకు ఇంక వెళ్ళడానికి పై కోర్టు తప్ప ఇంకెక్కడేం లేదు. సో అప్పుడు సుప్రీంకోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చింది. అయితే సుప్రీంకోర్టు మెట్లు ఎక్కామే కానీ సుప్రీంకోర్టులో కేసు గెలవాలి అంటే అన్ని అండదండలు ఉంటే తప్ప అక్కడ గెలిచే పరిస్థితి అయితే లేదు. న్యాయం అయితే మాకు జరుగుతుందని నమ్మకం ఉంది. కానీ ఏంటంటే మేము ఆ న్యాయం కోసం పోట్లాడే శక్తి సామర్థ్యాలు మా దగ్గర లేవు.
రైట్.
ఈ శక్తి సామర్థ్యాలు అందించాల్సినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ కులాలకు సంబంధించిన రాజకీయ ప్రతినిధులు కానీ, లేకపోతే ఈ కులాల పేరు పెట్టుకొని ఈ కుల కార్డు పెట్టుకొని అక్కడ Andhra Pradesh లో చాలామంది రాష్ట్ర మంత్రులుగా, కేంద్ర మంత్రులుగా, ఎంపీలు, ఎమ్మెల్యేలు, స్పీకర్లుగా అయినటువంటి వ్యక్తులు కూడా ఏ ఒక్కరు కూడా మాకు సహాయ సహకారం అందించలేదు.
మీకు ఉత్తరాంధ్ర నుంచి కూడా ఎలాంటి సపోర్ట్ లేదా అండి నాయకుల నుంచి?
ఉత్తరాంధ్ర సపోర్ట్ అంటే ఇప్పుడు మేము ఇప్పటివరకు ఏంటంటే ప్రభుత్వంతో కానీ, అటు బీసీ కమిషన్తో కానీ, సుప్రీంకోర్టులో కానీ సామరస్యంగా మేము న్యాయం కోసం పోరాడుతున్నాం. ఈ పోరాట ఫలితంగా ఏంటంటే ఇవాళ B C commission, Telangana B C commission notification విడుదల చేయడం జరిగింది నిన్న. సో ఇప్పుడు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతి ఒక్క ఉత్తరాంధ్ర నాయకులకి, ప్రత్యేకంగా ఏంటంటే ఈ కులాలకు సంబంధించినటువంటి నాయకులకి, ఎందుకంటే ఇప్పుడు మీరు చూసుకుంటే తూర్పు కాపు, కొప్పల వెలమ, పోల్నాటి వెలమ, కళింగ, గవర, శెట్టిబలిజ, ఈ సోకాల్డ్ ఈ కులాలన్నింటి నుంచి కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, కేంద్ర మంత్రులు ఉన్నారు. సో ఇప్పుడైనా ఇప్పుడైనా సరే ఇప్పుడు ఈ ముప్పై ఒకటో తారీఖు నుంచి పదమూడు జూన్ పదమూడు వరకు జరిగినటువంటి జరుగుతున్నటువంటి ఈ బహిరంగ విచారణకు కానీ, లేదా తొమ్మిది పది పదకొండు తారీఖులో జరిగినటువంటి బహిరంగ విచారణకు కానీ మీరు ప్రత్యక్షంగా మీరు పాల్గొని మన యొక్క ఆర్థిక సామాజిక స్థితిగతుల్ని కమిషన్ ముందు విన్నవించుకున్నా, లేకపోతే మీ ఇన్ఫ్లుయెన్స్తోని అక్కడ మీ రిప్రజెంటేషన్ ఇచ్చినా, రా అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా మీ తరపు నుంచి విన్నవించిన ఈ కులాలకు అన్యాయమైనటువంటి అయినటువంటి ఈ కులాలన్నిటికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ మీడియా ముఖంగా నేను విన్నవించుకుంటున్నాను.
అంటే గతంలో మీరు చూసుకున్నట్లయితే ఏదైతే Telangana రాష్ట్రం విడిపోయిన తర్వాత Telangana లో ఎవరైతే కేసీఆర్ ప్రభుత్వం ఉండేటప్పుడు అప్పుడు వాళ్ళే తీసేశారు ఈ కులాలని బీసీల నుంచి.
అవును
సో మళ్ళీ వాళ్ళ గవర్నమెంట్ గెలవడానికి వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి ఓటేశారు, అదే అయిపోయింది ఆ టర్మ్.
అవును.
మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా మొన్న ఎన్నికల్లో సంబంధించి ఎన్నికల హామీల్లో బీసీలందరినీ కూడా మళ్ళీ చేరుస్తాను ఆ కులంలో ఇది అని చెప్పి చెప్పారు.
ఈ ప్రధాన పార్టీలు అయినటువంటి కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఎన్నికలప్పుడు వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అటు బీజేపీ నుంచి చూస్తే జాతీయ అధ్యక్షుడు యువ బీసీ మోర్చా అధ్యక్షుడు లక్ష్మణ్ గారు కానీ చాలా నొక్కి వక్కాణించి చెప్పారు, మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మేము చేరుస్తామని. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఒక పీసీసీ హోదాలో ఆయన ఎన్నికలప్పుడు కూకట్పల్లి లేదా కుత్బుల్లాపూర్ ఇలాంటి నియోజకవర్గాల్లో, పటాన్చెరు నియోజకవర్గాల్లో ఆయన స్వయాన ఆయన చెప్పింది ఏంటంటే, ఈ అన్యాయం అయిపోయినటువంటి ఈ కులాలకి న్యాయం చేస్తాం ఖచ్చితంగా, ఈ మా ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోపే చేస్తాం అన్నారు.
అవును.
ఇప్పుడు దాదాపు సంవత్సరం అయిపోయింది, సంవత్సరంన్నర గడుస్తున్నట్టుంది. ఇప్పటివరకు ఏంటంటే అలాంటి ఫలితం మాకైతే అందలేదు. బట్ ఇది ఇవాళ మళ్ళీ ఏంటంటే కొత్తగా కమిషన్ మళ్ళీ వచ్చాం, మేము కమిషన్ మళ్ళీ వేస్తాం, బహిరంగ విచారణ రండి అని చెప్పి పిలవడం అనేది ఏంటంటే కొంత ఆశాజనకంగా ఉన్నా కొంత ఏంటంటే భయం కూడా నెలకొంటుంది. అయితే ఈ సందర్భంలో మేము ప్రతి ఒక్క ఈ కుల సంఘాలకు కానీ, కుల నాయకులకు కానీ, లేదా ఈ కులంలో ఉన్న సామాన్యులకు కానీ విన్నవించుకునేది, అదే రకంగా ఈ కులాలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధు ప్రతినిధులకు విన్నవించుకునేది ఏంటంటే ఖచ్చితంగా ఈ విచారణకి హాజరు కండి, ఖచ్చితంగా మీ యొక్క వివరాలు అందించండి. కమిషన్ ముందు మనం పెడితే మన ఆర్థిక సామాజిక స్థితిగతుల్ని వాళ్ళకి విన్నవిస్తే, వివరిస్తే ఖచ్చితంగా మనకు న్యాయం జరుగుతుంది అనే ఒక ఉద్దేశంతో సో ఈ క్యూటీవీ వేదిక ద్వారా మేము విన్నవించుకుంటున్నాం.
రైట్. సో ముఖ్యంగా అంటే ఇప్పుడు మీకు ఆల్రెడీ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఈ ఈ నోటిఫికేషన్ మీకు ఫేవర్గా ఉంటుంది అనుకుంటున్నారా? ఈ ఇరవై ఆరు కులాలు ఏవైతే ఉన్నాయో వాటికి న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
న్యాయం జరుగు ఎందుకంటే ఇది రాజ్యాంగం కల్పించినట్టు హక్కు ఇది. మేము ఎక్కడో కొత్తగా మేము ఏమని అడగట్లేదు, కొత్తగా మేమేదో ఓసీలా ఉన్నాం మమ్మల్ని బీసీలకు గుర్తించండి మేమేం డిమాండ్ చేయట్లేదు. దశాబ్దాల కాలంగా భారతీయ స్వాతంత్రానికి ముందు నుంచి కూడా ఈ యొక్క హక్కుని అనుభవిస్తున్నటువంటి ఈ కులాలు సడన్గా ఒక రాత్రికి రాత్రి అంటే రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదమూడు తారీఖు వరకు ఈ కులాలు బీసీలు అంటే ఒక ఒక కుటుంబంలో అన్నదమ్ములు ఇద్దరు ఉంటే గత సంవత్సరం ఇంజనీరింగ్ చదివిన అబ్బాయి బీసీని అవైల్ చేసుకున్నాడు. రెండో సంవత్సరంగా అదే విద్యార్థి వస్తే రెండు వేల పద్నాలుగులో ఓసీ అయిపోయినాడు.
ఇద్దరు అన్నదమ్ముల్లో ఒకరు బీసీ అయితే ఒకరు ఓసీ అయిపోయినారు, తండ్రి బీసీ అయితే కొడుకు ఓసీ అయిపోయాడు. అసలు ఇది రాజ్యాంగంలో ఎక్కడైనా ఇలాంటిది పరిణామం జరిగిందా? ఈ ప్రభుత్వాలు గమనించాలి. సో అది గమనించే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు పీసీసీ హోదాలో ఇలాంటి అన్యాయం అయిపోయిన ఈ కులాలకి న్యాయం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇవాళ ఏంటంటే ఈ వేదిక ద్వారా, ఈ బహిరంగ విచారణ ద్వారా ఆయన సమక్షంలో, ఆయన నాయకత్వంలో మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి అది మేము ఆశాజనకంగా ఉన్నాం.
ఓకే, సో ఇప్పుడు ఈ నోటిఫికేషన్ మీరు ఎలా చూస్తున్నారు? కొంచెం హోప్స్ ఉన్నాయి అంటారు?
ఖచ్చితంగా హోప్స్ ఉన్నాయి, ఖచ్చితంగా హోప్స్ ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మా యొక్క రిక్వెస్ట్ని, మా యొక్క ఆర్థిక స్థితిగతులు అందరికి కూడా Telangana లో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీ బిడ్డకు కానీ అగ్రకులాల వాళ్ళు అందరికీ తెలుసు. ఈ ఉత్తరాంధ్ర వచ్చినటువంటి ఈ కులాలు ఏవైతే ఉన్నాయో ఈ కులాల వాళ్ళు ఎక్కడ ఏ ఏ పనులు చేస్తారో, వాళ్ళ ఫ్యాక్టరీల్లో కానీ, వాళ్ళ హోటల్స్లో కానీ, వాళ్ళ వ్యవసాయ వ్యవసాయ క్షేత్రాల్లో కానీ ఇవాళ కూలీలు ఎవరున్నారంటే ఖచ్చితంగా అందులో ఎయిటీ పర్సెంట్ ఈ ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఈ ఇరవై ఆరు కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు మాత్రమే పనిచేస్తారనే విషయం ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క పారిశ్రామికవేత్తకి తెలుసు. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుద్ది. అదేవిధంగా ఏంటంటే తెలంగాణ బీసీ మిత్రులకు కూడా నేను విన్నవించుకునేది ఏంటంటే మేము మీతో పాటే ఉన్నాం, మీతో పాటే కలిసి పనిచేస్తాం, మీతో పాటే ఆ హక్కుల్ని వినియోగించుకున్నాం, మీతో పాటే మేము ఇవాళ కూడా బ్రతుకుతున్నాం. ఇవాళ ఆంధ్ర విడిపోయిన తర్వాత, Telangana ఆంధ్ర సెపరేట్ అయిన తర్వాత ఎవరైనా వ్యాపారస్తులు, కాంట్రాక్టర్లు ఎవరైనా ఇక్కడ వదిలి వెళ్ళి అక్కడ వ్యాపారాలు చేస్తున్నారేమో కానీ బ్రతుకు జీవనం కోసం వచ్చినటువంటి ఈ బడుగు వర్గాలు మాత్రం ఇక్కడే, ఎందుకంటే తిండి దొరికేది, పని దొరికేది ఇక్కడే, కాబట్టి ఇక్కడే బ్రతుకు కొనసాగిస్తున్నాం. కాబట్టి మిత్రులారా, మేము మీకు విన్నవించేది ఏంటంటే
అంటే ఇప్పటి వరకు అసలు ఎన్ని లక్షల మంది ఉన్నారు ఇరవై ఆరు కులాలకు సంబంధించి Telangana లో?
టోటల్గా చూస్తే హైదరాబాదు అలాగే నగర పరిసర ప్రాంతాల్లో చూస్తే దాదాపు పదిహేను లక్షల మంది ఈ కులాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు.
పదిహేను లక్షల మంది.
ఎస్. అయితే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఓట్ల పరంగా చూస్తే గెలుపుని నిర్ణయించే స్థాయిలో ఉన్నా ఏదో వాళ్ళు చేస్తారు కదా అని చెప్పేసి వాళ్ళు మభ్యపెట్టిన మాటలకి భ్రమించి మేము ఇప్పటివరకు వాళ్ళ మాటలు నమ్మాము, వాళ్ళ వెనక నడిచాం. కాకపోతే ఇవాళ ఏంటంటే ప్రతి ఓటరు తెలివిగా ఆలోచిస్తారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రజా తీర్పు అనేది ఏంటంటే ఆ విధంగా ఉంటుందని కూడా మేము గట్టిగా చెప్పగలుగుతున్నాం.
రైట్. సో ఇప్పుడు పదిహేను లక్షల మంది ఉన్నారు అంటే ఒక కులం నుంచి సడన్ గా వేరే కులానికి షిఫ్ట్ అవ్వాలి అంటే ఇప్పుడు చదువుకున్నదంతా ఒకప్పుడు ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది. సో ప్రతి ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ లేనిదే ఏది చేయలేకపోతున్నాం.
ఎస్.
సో ఎలాంటి సిచ్యువేషన్లో దాదాపు ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడ్డారని చెప్పుకోవచ్చు?
గత పది
అసలు ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఫేస్ చేశారు మీరందరూ?
గత పది పద పదకొండు సంవత్సరాలుగా చాలామంది ఏంటంటే మిడిల్ డ్రాప్స్, ఇంజనీరింగ్ జాయిన్ అయిన అబ్బాయి వాడికి బీసీ సర్టిఫికేట్ లేక సెకండ్ ఇయర్లో, థర్డ్ ఇయర్లోనో, ఫోర్త్ ఇయర్లోనో మిడిల్ డ్రాప్ అయిపోయిన ఉన్నారు. చాలామంది ఎం ఎంబీబీఎస్లు సీట్లు వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళకి మళ్ళీ పీజీ వచ్చేటప్పటికి వాళ్ళకి అవకాశాలు లేకుండా పోయినాయి.
రైట్.
సో ఇంత అన్యాయం అయిపోయారు. ఇంకా ఇదేంటంటే బీసీ సర్టిఫికేట్ లేక అక్కడ కులం గుర్తింపు లేక, ఇంకా దారుణమైన ఇదేంటంటే ఇవాళ అగ్రకులాల వాళ్ళు అంటే ఓసీ కులాల వాళ్ళకు కూడా అక్కడ Telangana కులాల లిస్టులో వాళ్ళ కులాల పేర్లు కనిపిస్తాయి. బట్ ఈ ఇరవై ఆరు కులాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కడ కూడా ఆ కులం పేరు కనబడదు.
రైట్, ఇటు ఓసీల్లోనూ లేరు, అటు బీసీల్లోనూ లేరు.
అంటే ఏం లేరు, అంటే ఏమైపోయారు అంటే ఇవాళ భారతదేశంలో ప్రపంచంలో ట్రైజెండర్ అనే ఒక ఇంకొక కాలం పెట్టేసేసి వాళ్ళకు కూడా ఒక ప్రాధాన్యత ఇస్తున్నారు. అలాంటిది ఈ Telangana రాష్ట్రంలో ఈ ఇరవై ఆరు కులాలకు సంబంధించిన వ్యక్తులకి ఎక్కడ కూడా స్థానం లేదు, ఆ కులం పేరే లేదంటే ఎంత సిగ్గుచేటు ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలని మేము మనం మనవి చేస్తున్నాం.
ఫైనల్గా ఇప్పుడు ఈ బహిరంగ విచారణ నోటిఫికేషన్ ఏవైతే ఇరవై ఆరు కులాలకు సంబంధించినవి, వెనుకబడిన కులాలకు సంబంధించినవి ఉన్నాయో అవి ఇవ్వడం జరిగింది. సో ఆ ఇరవై ఆరు కులాలకు సంబంధించినటువంటి ప్రజలకు కానీ లేదా Telangana ప్రజలకు కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం కోరుకుంటున్నారు?
అంటే ఈ వేదిక ద్వారా నేను చెప్పేది ఏంటంటే ఈ కులాలకు సంబంధించిన ప్రతి ఒక్కరూ ఎక్కడ పని చేసుకుని ఉన్నా, ఏ మారుమూల గ్రామాన్ని ఉన్నా, ఏ మారుమూల బస్తీల్లో ఉన్నా, ఇంకా బాధాకరం ఏంటంటే చాలామందికి అసలు మా కులాన్ని తీసేశారు, మా కులం ఇక్కడ లిస్టులో లేదనే విషయం వాళ్ళకి తెలియదు. వాళ్ళ పాపో బాబో ఎవరో ఒకరు వాళ్ళు ఆ సంవత్సరానికి సర్టిఫికేట్ కావాల్సి వచ్చినప్పుడు అప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే, మీసేవకి వెళ్తే మీ కులం ఇక్కడ లేదు అని చెప్తే అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. అంటే అంత వెనుకబడ్డ ఈ కులాలు. సో అలాంటి వాళ్ళకి కూడా ఈ విషయాన్ని చేరేటట్టుగా మీ మీడియా ద్వారా, అలాగే వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ ద్వారా ఈ కులాలకు సంబంధించిన వాళ్ళకి మీరు ఖచ్చితంగా పంపించండి ఈ సమాచారాన్ని. మే ముప్పై ఒకటి నుంచి జూన్ పదమూడో తారీఖు వరకు జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనేటట్టు, మీరు వాళ్ళకి తెలియదు, మీకు సంబంధం లేకపోవచ్చు, కానీ మీరు వాళ్ళకి తెలియపరచండి. ఎందుకంటే వాళ్ళు మీకు వాళ్ళకి మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. అదే రకంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ కులాలకు సంబంధించిన ప్రజాప్రతినిధులు ఆంధ్రాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ జూన్ తొమ్మిది, పది, పదకొండు తారీఖుల్లో జరిగినటువంటి బహిరంగ బహిరంగ విచారణకి మీరు హాజరు కావాలి. ఖచ్చితంగా మీ యొక్క వాయిస్ని వినిపించాలి. అప్పుడే మాకు న్యాయం జరుగుతుందని మేము నమ్మకంతో ఉన్నాం.
Right sir, thank you. So చూసారు కదా, ఇది ప్రస్తుతం Telangana విడిపోయిన తర్వాత ఏవైతే ఇరవై ఆరు కులాలు ఉన్నాయో ఆ కులాలకు సంబంధించినటువంటి ఇష్యూ అనమాట. మరి ఈ అంశం మీద వీళ్ళు చెప్పిన విధంగానే మనం గతంలో కూడా ఎన్నో రాష్ట్రాలు విడిపోవడం చూసాము, కొత్త రాష్ట్రాలుగా అవతరించడం చూసాము. కానీ ఎప్పుడు కూడా ఏ రాష్ట్రంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదో అనుకోవచ్చు. మరి Telangana తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని నిజంగానే సమర్థిస్తారా? ఈ ఇరవై ఆరు కులాలని ఇటు బీసీల్లో లేకుండా అటు ఓసీల్లో చేర్చకుండా తరతరాలుగా అక్కడే ఉంటున్న వాళ్ళకి కనీసం గుర్తింపు కూడా లేకపోతే వాళ్ళ రేపు పొద్దున్న ఎడ్యుకేషన్లో కానివ్వండి, జాబ్స్లో కానివ్వండి, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారో వాళ్ళు చెప్తుంటేనే మనకు అర్థమవుతుంది. మరి ఈ ఓవరాల్ విషయం మీద మీరేమంటారు? వాళ్ళకి ఎలాంటి న్యాయం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారో మీ ఒపీనియన్ కూడా తెలియజేస్తాను. Keep watching our channel.